Prajaa T V Telugu news.
వెనక్కి రాబా.
రాజా ఆడది ఎట్లా?
నారాజు, వెనక్కి రా నారాజ్.
వైఎస్ రా దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఆరో జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఈ కొత్తకోట యందు గౌరవనీయుల పెద్దలు తలవల బాబురెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో, శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో మరియు సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, నాయకుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దివంగత నేత డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు చేసిన సేవలు మరువలేనిది. ఆయన పేదల పెన్నిది, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఈరోజు మనం ఆయన మర్చిపోని విషయం కాబట్టి ఆయన ఈరోజు మనం స్మరి స్మరించుకోవాలని ఎంతోగా ఈరోజు మన అందరూ కూడా మండలం నలుమూలల నుంచి కూడా నాయకులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా రావడం జరిగింది, ఘనంగా చేసుకోవడం జరిగింది. రేపు అదేవిధంగా ఈ ఈ రాష్ట్రంలో, ఈ మండలంలో అనేక మండలాల్లో కూడా మామిడి రైతులు అనేక విధాలుగా నష్టపోయారు. కాబట్టి రైతు లేనిది రాజ్యం లేదన్నట్టుగా రైతు ఉన్నట్లయితే మనందరూ కూడా బా బాగుంటామనే ఉద్దేశంతో మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు రేపు తొమ్మిది పది గంటలకు బంగారుపాలెం నందు ఇచ్చేస్తున్నారు. కాబట్టి మండలం నలుమూల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని మరి అందరూ కూడా కోరి ప్రార్థిస్తున్నాం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రెడ్డి గారి జయంతి ఈరోజు ప్రపంచంలో కానివ్వండి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎవరు కూడా రాజశేఖర రెడ్డిని మర్చిపోలేని పరిస్థితి కల్పించి పోవడం జరిగింది. ఆయన కానీ బతుకుంటే ఈ రోజు రాష్ట్రం విడిపోయే పరిస్థితి లేదు. ఇటువంటి మన దుస్థితి ఈ ప్రపంచం ఇక్కడ మనమంతా ఇంత ఇటువంటి ఇబ్బంది ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి లేకుండా ఉండేది. ప్రతి ఒక్కరికి కూడా దాన్ని చిన్న పేద మధ్య తరగతి లేదా ఆర్థికంగా బాగుండే వాళ్ళ పరిస్థితి అందరూ కూడా ప్రతి ఒక్కరూ లబ్ధి పొందిన వాళ్ళే రాజశేఖర రెడ్డి చేసిన వాళ్ళు. కానీ ఈ రోజు అనేక కార్యక్రమాలన్నీ చంద్రబాబు నాయుడు పరిపాలనలో మొత్తం కుంటి పడిపోయినాయి. ఒకటి కూడా ఆ రోజు చేసిన కార్యక్రమాలు కానీ ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ కానీ ఏది అమలు కాల. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పినారో అవన్నీ కూడా ప్రతి ఒక్కటి ఆయన నెరవేర్చి ఈరోజు రాజశేఖర రెడ్డి గారు కనుక ఇంకా ముఖ్యంగా అందరికన్నా కూడా ఆయన అందరి అందరి ఆరాధ్య దైవం అయిపోయినారు. ఈరోజు ఈ రాజశేఖర రెడ్డి గారిని మర్చిపోలేని పరిస్థితి కల్పించి ఈరోజు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ప్రపంచం నలుమూలలో కూడా ఇంజనీరింగ్ విద్యార్థులు అయితే సాఫ్ట్వేర్లో అందరూ పోయి ప్రపంచం నలుమూలలో ఉద్యోగం చేస్తున్నారు. అది కేవలం రాజశేఖర రెడ్డి గారి చలవనే నా ఉద్దేశం. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాగుపడిన వాళ్ళే, చిన్న పేద మధ్య ముఖ్యంగా మధ్య తరగతి వాళ్ళు కానీ పేద పేద వాళ్ళు కానీ అందరూ కూడా ప్రతి ఒక్కరూ ముఖ్యంగా అందరూ కూడా బాగా లబ్ధి పొంది ఈ రోజు అన్ని మంచి ఉన్నత స్థానాల నుండి ప్రతి ఒక్కరు కూడా బాగుండడం, ప- పల్లెల్లో మంచి ఇండ్లు కట్టుకోవడం కానివ్వండి, రియల్ ఎస్టేట్ పెరగటం కానీ ప్రతి ఒక్కటి కూడా ఆయన చలవని మనం చెప్పుకోవాలా. మనం ఎప్పుడు కూడా మర్చిపోలేని రాజశేఖర రెడ్డి మనం ఈ రోజు మళ్ళీ మనం గుర్తు చేసుకుంటున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదేవిధంగా పరిపాలించి చేస్తారని కూడా మనం ఆశించినాం. కానీ మన దురదృష్టం ఆయన ఓడిపోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఆ, మ- బలపరిచి మళ్ళీ మనం ఆ- ఆ మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకోవడానికి మనందరూ కూడా కృషి చేయాలని కూడా నేను కోరుకుంటూ, రేపు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అందరూ కూడా విజయవంతం చేయాలని కూడా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.
జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్,
జై జగన్, జై జగన్, జై జగన్, జై వైసీపీ, జై వైసీపీ, జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్, జై పిఎస్ఆర్.